Hello guys, welcome back to my channel Paul's Good Food. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనం చూడబోయే recipe onion pakoda. Onion pakoda చేయడం చాలా సింపుల్ అండి. ముందుగా ఒక బౌల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉల్లిపాయల్ని నీరు వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా జీరా పౌడర్, కొద్దిగా కారం, అలాగే ఒక టీ స్పూన్ ఓమా లేదా వామ్ అంటారు కదా, కొద్దిగా చేతిలో తీసుకొని రబ్ చేసి దాంట్లో వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోకుండా ఇందులో కొద్ది కొద్దిగా శనగపిండి వేసుకుంటూ పిండి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. మరీ మెత్తగా అతుక్కుంటూ కాకుండా అలానే డ్రైగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మనం వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూసుకుందాం. ఇప్పుడు మనం ఒక సపరేట్ ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని మీడియం టు లోలోనే మనము కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో కాల్చుకోకూడదండి, పకోడీలు జల్దీ మాడిపోతాయి. మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్ది కొద్దిగా పకోడీ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనం వేపుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీస్తేనే మనకి తర్వాత ఇంకొద్దిగా డార్క్ కలర్ అవుతుందండి. ఓకేనా? ఇప్పుడు ఈ వేడి వేడి పకోడీని మనం సర్వ్ చేసుకుందాం. అంతే, ఈ సింపుల్ వేడి వేడి పకోడీ, Onion pakodi రెడీ అండి. మీకు కనుక ఇలాంటి ఇంకా రెసిపీస్ కావాలంటే పాల్స్ గుడ్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా కొత్త కొత్త రెసిపీస్ మీకు ఏమైనా వేరేవి కావాలంటే కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ రెసిపీని తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you for watching. Keep smiling. Bye.